Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టాం, తెలంగాణ టిడిపి భాధ్య‌త‌లు భువనేశ్వరికి ఇవ్వబోతున్నారా అని చెప్పేసి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఆవిడ ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో వార్తల్లో ఉంటా వస్తూ ఉన్నారు. అటు కుప్పం పర్యటనలు కానీ, ఇటు ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున సేవా కార్యక్రమాలు కానీ, ఇటీవల లండన్ వేదికగా ప్రతిష్టాత్మకమైన అవార్డ్స్ అందుకోవడం కానీ, ఇలా భువనేశ్వరి పదే పదే వార్తల్లో వస్తున్న తీరు ఆమెను మరోసారి రాజకీయాల్లోకి తెచ్చే విధంగా చర్చ జరుగుతోంది. ఆమె కేంద్రంగా రాజకీయ చర్చ అయితే చాలా సీరియస్గా జరుగుతూ వస్తుంది. అంత సీరియస్గా జరగడానికి కారణం ఏంటంటే లేటెస్ట్గా ఆమె వేస్తున్న అడుగులు. నిన్న మొన్న చూస్తే ఆమె కుప్పంలో పర్యటించారు. తన భర్త కాన్స్టిట్యున్సీ, ఓన్ కాన్స్టిట్యున్సీ అని కుప్పంలో పర్యటించారు. మూడు రోజుల పాటు పర్యటనలో ఉన్నారు. అటు ద్రవిడ యూనివర్సిటీ విద్యార్థులతో సమావేశమై వాళ్ళు కొంత మోటివేట్ చేసే ప్రయత్నం చేశారు. ఆ యూనివర్సిటీ విద్యార్థుల సమస్యలు కూడా తెలుసుకున్నారు. తర్వాత స్థానికంగా ఉన్న స్టూడెంట్స్తో కూడా ఆమె భేటీ కావడం జరిగింది. స్థానికంగా ఉన్న మహిళా సంఘాలతో కూడా, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్తో కూడా ఆమె భేటీ కావడం జరిగింది. అంతేకాదు కుప్పంలో బస్సులో కూడా పర్యటించారు ఆవిడ. అఫిషియల్గా ఆధార్ కార్డు ఇచ్చి మరి టికెట్ కూడా తీసుకున్నారు. చాలామంది అక్కడ అడుగుతూ ఉన్నారు భువనేశ్వర్ని, మీరు నెక్స్ట్ కుప్పం నుంచి మీరు ఎమ్మెల్యేనా అని అడిగితే చంద్రబాబు నాయుడు ఉన్నారు కదా, నేనెందుకు ఎమ్మెల్యే అంటున్నారు కూడా చాలామంది. చంద్రబాబు నాయుడు వేరే కాన్స్టిట్యున్సీకి వెళ్తారు, మీరే ఎమ్మెల్యే కాండి అని కూడా కొంతమంది ఆమె మీద చాలా ఎక్కువ అభిమానం కూడా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే ఆమెకు నిజంగానే రాజకీయ ఆసక్తి ఉందా అన్న చర్చ జరుగుతోంది. ఎందుకంటే గతంలో భువనేశ్వరి చాలా యాక్టివిటీస్ చేస్తూ వచ్చారు. ఆమె ఎప్పుడు కూడా చాలా రోజులు మనం చూస్తే ఒక తండ్రి చాటు బిడ్డగాను, పెళ్ళయ్యాక ఒక భర్త చాటు భార్యగాను ఉంటూ వచ్చింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు హెరిటేజ్ స్థాపించిన తర్వాత ఆ బాధ్యతలు ఆవిడ తీసుకున్నారు. అప్పటి నుంచి పూర్తి స్థాయిలో హెరిటేజ్కి పరిమితమయ్యారు. ఎన్టీఆర్ ట్రస్ట్ స్థాపించిన తర్వాత ఆ బాధ్యతల్ని ప్యారలల్గా చూసుకుంటూ వస్తూ ఉన్నారు. వన్స్ బ్రాహ్మణి కోడలుగా తమ ఇంట్లోకి వచ్చిన తర్వాత బ్రాహ్మణి కొంత హెరిటేజ్ బాధ్యతలు ఇచ్చి ఆమె ఎన్టీఆర్ ట్రస్ట్ మీద, ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున జరిగే సేవా కార్యక్రమాల మీద, ఎన్టీఆర్ స్కూల్స్ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం జరుగుతోంది, బ్లడ్ బ్యాంక్ మీద, వీటన్నిటి మీద. సో అయితే ఈ సేవా కార్యక్రమాల పరంగా ఆమె చాలాసార్లు వార్తల్లోకి ఎక్కారు. చాలా చోట్ల క్యాంపులు నిర్వహించడం కానీ, బ్లడ్ బ్యాంక్స్ కానీ, తలసేమియా బాధితుల కోసం కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్ పేరుతో చాలా సదస్సులు నిర్వహించడం, ఆ దిశగా వాళ్ళ కార్యాచరణ రూపొందించడం, ఇలా ఎప్పుడు కూడా వార్తల్లోకి వస్తూ ఉన్నారు. ఇక హెరిటేజ్కి గాను ఏదైతే బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్గా ఆమె చాలాసార్లు అవార్డులు కూడా తీసుకున్నారు. అలా ఆవిడ వార్తలోకి ఎక్కుతూ ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో ఆవిడ రాజకీయ అరంగేట్రం చేసిన పరిస్థితి అయితే లేదు. ముఖ్యమంత్రి హోదాలో, చంద్రబాబు నాయుడు సతీమణి హోదాలో ఆమె చాలాసార్లు అధికారిక కార్యక్రమాల్లో తిరుమల వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు ఇచ్చే క్రమంలోనూ అలాంటి చోట ఆమె పాల్గొన్నారు. కానీ బట్ ఎక్కడా కూడా అంత సీరియస్గా రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి లేదు. అయితే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారో ఫస్ట్ టైం పూర్తి స్థాయిలో పొలిటీషియన్గా మారారు ఆవిడ. తన కోడలు బ్రాహ్మణితో పాటు రాజమండ్రిలో ఇల్లు తీసుకుని యాభై రోజుల పాటు దాదాపు అక్కడే ఉండే ప్రయత్నం చేశారు. బ్రాహ్మణి యూత్ను మోటివేట్ చేస్తూ ఉంటే లోకేష్ ఇచ్చిన ఆ నిరసనలు వాటినన్నింటినీ కూడా ఆమె కార్యాచరణ రూపొందిస్తూ ఉంటే, ఇటు భువనేశ్వర్ లాంటి వాళ్ళు మొత్తం క్యాడర్ని పూర్తి స్థాయిలో ఆ మోటివేట్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు. అంతేకాదు, నిజం గెలవాలి పేరుతోని ఆమె ఒక యాత్ర కూడా చేపట్టారు. తన భర్త విడుదల కోసం జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆల్మోస్ట్ ఆమె ఒక వారం రోజులు ఆ యాత్ర చేస్తే విపరీతమైన స్పందన వచ్చింది మహిళల దగ్గర నుంచి. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆమె యాత్ర చేపట్టే ముందు ఒక లెటర్ కూడా రాయడం జరిగింది ప్రజలను ఉద్దేశించి, మీరంతా కూడా భువనేశ్వరిని ఆశీర్వదించండి అని చెప్పేసి ఆయన ఒక లెటర్ రాశారు. సో మొత్తం ఒక సెంటిమెంట్ అస్త్రంగా ఉండింది ఆమె నిజం గెలవాలి యాత్ర. ఆ స్థాయిలో ఆ యాత్ర జరుగుతూ ఉన్న సమయంలోనే చంద్రబాబు నాయుడు రిలీజ్ కూడా కావడం జరిగింది. రిలీజ్ అయిన తర్వాత కూడా కొన్ని రోజులు ఆమె ఎన్నికలకు ముందు యాత్రని కంటిన్యూ చేశారు. అవసరమైన చోటల్లా టీడీపీ క్యాడర్కి అండగా నిలబడే ప్రయత్నం చేశారు. అయితే అంతకంటే ముందు మనం చూస్తే అమరావతి రైతులు ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకి తన గాజులు తీసిచ్చి మరీ ఆవిడ వార్తల్లో ఉన్నారు, అమరావతి ఉద్యమానికి మద్దతు తెలిపే ప్రయత్నం చేశారు. ఇలా ఒకటి రెండు సార్లు ఆమె ఎప్పుడు వార్తలో వ్యక్తి అయ్యారు. అసెంబ్లీ వేదికగా తన క్యారెక్టర్ అసాసినేషన్ చేసినప్పుడు ఆమె అంతే స్ట్రాంగ్గా నిలబడ్డారు. తన భర్త హోదాలో చంద్రబాబు నాయుడు కన్నీళ్లు పెట్టుకున్న భువనేశ్వర్ మాత్రం అంతే స్ట్రాంగ్గా నిలబడ్డారు తన సోదరి స్ఫూర్తితో, పురంధరేశ్వర్ లాంటి వాళ్ళ స్ఫూర్తితోని. సో అలా ఆవిడ వార్తలోకి ఎక్కుతా వచ్చారు. బట్ లోకేష్ మాత్రం పదే పదే తన పాదయాత్రలో తన తల్లి పేరుని తెర మీదకి తీసుకొచ్చేవాళ్ళు. తన తల్లిని అవమానించిన వాళ్ళని ఎవరిని కూడా నేను వదిలిపెట్టను అని చెప్పి చాలా ఎమోషనల్గా మాట్లాడేవాళ్ళు. అటు కౌన్సిల్లో కానీ, ఇటు పాదయాత్రల్లో కానీ, ఎన్నికల ప్రచారంలో కానీ. అది ఆయన అన్నట్టుగానే తన ప్రతీకారం కూడా నెరవేర్చుకున్నట్టున్నారు వంశీ అరెస్ట్ రూపంలో. సో అలా వార్తల్లో వచ్చారు. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో ఆమె ఎంట్రీ ఇచ్చిన పరిస్థితి అయితే లేదు. ఇక లేటెస్ట్గా ఆమె కుప్పం పర్యటన కానీ, ఇటీవలే చాలా సందర్భాల్లో ఆమె అనేక వేదికల మీద మాట్లాడుతున్న తీరు కానీ ఆమెకు నిజంగానే రాజకీయ ఆసక్తి ఉందా అన్న చర్చ జరుగుతోంది. దాన్ని ఎండార్స్ చేసే విధంగా చంద్రబాబు నాయుడు ఇటీవల ఒక ప్రకటన చేశారు. ఆయన ఏపీకి ముఖ్యమంత్రి అయినా తెలంగాణలో పార్టీ మీద టైం లేక ఫోకస్ పెట్టలేకపోతున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. అప్పటికి తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సార్లు వరుసగా దాదాపు ఒక ఆరు నెలల పాటు తెలంగాణలో పార్టీ ఆఫీస్కి వస్తూ ఉన్నారు. అక్కడ పార్టీ శ్రేణులు కలిశారు, నేతలతో భేటీ అయ్యారు. వీలైతే తెలంగాణ శాఖ చూసుకోవడానికి ఆ బాధ్యతలను భువనేశ్వర్కి కానీ బ్రాహ్మణికి కానీ ఇస్తానని చెప్పి కూడా చెప్తా వచ్చారు. ఇటీవలే తన కలిసిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ముందు తన కలిసిన తెలంగాణ నేతలతో కూడా ఆయన ఇదే మాట్లాడడం జరిగింది. సో ఈ క్రమంలోనే ఈరోజు భువనేశ్వరి పదే పదే వార్తలో నిలుస్తున్న తీరు, రాజకీయ అంశాలు, తన భర్త ముఖ్యమంత్రిగా ఉండి తన కొడుకు మంత్రిగా ఉంటే అదే స్థాయిలో ఆవిడ కూడా ప్యారలల్గా ఎన్టీఆర్ ట్రస్ట్ సేవలను కానీ, తన వైపు నుంచి అటు మహిళా సంఘాలను ప్రోత్సహించడం కానీ, అటు స్టూడెంట్స్తోని ఇంటరాక్షన్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు ఆవిడ కూడా రాజకీయాల్లోకి రాబోతున్నారు అన్న ప్రచారం జరుగుతోంది. అందుకే ఆవిడకి తెలంగాణ టీడీపీ బాధ్యతలు ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు అని ఒక చర్చ. ఇది ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది లేదా కేవలం ప్రచారం వరకే మిగిలిపోతుందా అంటే మనం అది ఇంటర్ప్రిట్ అవుతుంది ఇప్పుడే ఊహించడం అనేది. కానీ మొత్తానికైతే తన ప్లాన్ ఆఫ్ యాక్షన్తో భువనేశ్వరి పదే పదే వార్తల్లో ఉంటున్న మాట అయితే వాస్తవం.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.